Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము APPSC గ్రూప్ టూకి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ అయితే చూసుకుందాము. సో ఎగ్జామ్ ప్యాటర్న్లో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి క్వశ్చన్స్ ఇస్తున్నారు అనేది ఈ మోడల్ క్వశ్చన్స్ని అయితే మనం చూసుకుందాము. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి అన్ని classes, previous and practice bits videos, quick revision videos, ఈ విధంగా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాము. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి, వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ కూడా చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా అయితే చూసుకోండి. అండ్ ఇప్పుడు లేట్ చేయకుండా మనమైతే క్వశ్చన్ని చూసేద్దాము. ఫస్ట్ క్వశ్చన్ని. దీనికంటే ముందు ఒక విషయం చెప్పాలి. ఏంటి అంటే ఇప్పుడు నేను ఏవైతే క్వశ్చన్స్ చెప్తున్నానో ప్రతి క్వశ్చన్ కూడా వేరొక వీడియో రూపంలో అయితే చేయడం జరిగింది. యాక్చువల్లీ ఫస్ట్ క్వశ్చన్ ఇప్పుడు నేను మీకు చెప్పాను అనుకోండి, ఆ ఫస్ట్ క్వశ్చన్ అనేది ఒక మోడల్ పేపర్లో తీసుకున్న ఒక క్వశ్చన్. ఈ నెక్స్ట్ క్వశ్చన్ ఇంకొక మోడల్ పేపర్ వీడియో చేసిన క్వశ్చన్ అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఇంకో మోడల్ పేపర్లో చేసిన క్వశ్చన్. ఈ విధంగా అయితే నేను మీకు ప్రతి మోడల్ పేపర్ నుంచి ఒక్కొక్క క్వశ్చన్ అయితే తీసుకొని మీకు ఈ ఒక వీడియో అయితే రూపొందించడం జరిగింది. అయితే ఆ మోడల్ పేపర్స్ వీడియోస్ అన్నీ కూడా ఒక్కొక్క వీడియో రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, అవన్నీ చూసుకోండి. ఈ క్వశ్చన్స్ అనేవి అందులో కూడా ఉంటాయి, బట్ ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క మోడల్ పేపర్లో అయితే ఉండడం జరుగుతుంది. అవన్నీ కూడా మళ్ళీ ఈ వీడియో రూపంలో చేశాను, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ అయితే చూసుకుందాము. వాతావరణంలో అత్యంత సాంద్రత గల ఆవరణం ఏది? ఫస్ట్ వన్ ఎక్సో ఆవరణం, సెకండ్ వన్ ట్రోపో ఆవరణం, థర్డ్ వన్ స్ట్రాటో ఆవరణం, ఫోర్త్ వన్ అయనో ఆవరణం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, tropo ఆవరణం. వాతావరణంలో అత్యంత సాంద్రత గల ఆవరణం ఏది అంటే ట్రోపో ఆవరణం అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ జతపరచుము అన్నారు. So left side A thermo ఆవరణం, బి మీసో ఆవరణం, సి స్ట్రాటో ఆవరణం, డి ట్రోపో ఆవరణం. రైట్ సైడ్ ఫస్ట్ వన్ ఉష్ణ ఆవరణం, సెకండ్ వన్ బాహ్య ట్రోపో ఆవరణం, థర్డ్ వన్ పరివర్తన ఆవరణం, ఫోర్త్ వన్ సమతాప ఆవరణం. సో ఆప్షన్స్ చూసుకుంటే first one A one, B two, C three, D four, second one A one, B two, C four, D three, third one A two, B three, C four, D one, fourth one A two, B three, C one, D four. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, A one, B two, C four, D three. చూడండి, ధర్మో ధర్మో ఆవరణం వచ్చేసరికి మనకి ఉష్ణ ఆవరణం అండి. ఈ థర్మో ఆవరణం అనేది ఉష్ణ ఆవరణం. అలాగే మీసో ఆవరణం వచ్చేసరికి బాహ్య ట్రోప్. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే క్రింది వాటిలో భ్రంశాల వల్ల ఏర్పడిన భూస్వరూపం కానిది ఏది? First one నిప్పన్, second one drag, third one horst, fourth one graben. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇవి first one is the right answer, నిప్పన్ అండి. భ్రంశాల వల్ల ఏర్పడిన భూస్వరూపం కానిది ఏది అంటే నిప్పన్. మరి భ్రంశాల వల్ల ఏర్పడిన భూస్వరూపాలు ఏంటి?
డ్రాగ్ ఒకటి, హారెస్ట్ ఒకటి, గ్రాబెన్. ఈ మూడు కూడా భ్రంశాల వల్ల ఏర్పడినటువంటి భూ భూస్వరూపాలు. సెకండ్ క్వశ్చన్, విదీర్ణ దరి ఏర్పడడానికి గల ప్రధాన కారణం ఏది? ఫస్ట్ వన్ హిమచర్య కారణంగా లోయ ఎక్కువగా లోతు కావడం. సెకండ్ వన్ ముడతల పర్వతాల ఏర్పాటు. థర్డ్ వన్ నదీ లోయ భూతలం మునిగిపోవడం. ఫోర్త్ వన్ భూపటలంలో తన్య తాళ తాబలాలు భూపటలంలో తన్య తాబలాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer. భూపటలంలో తన్య తాబలాలు. విదీర్ణ దరి ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటి అంటే భూపటలంలో ఏర్పడినటువంటి తన్య తాబలాల వల్ల విదీర్ణ దరి అనేది ఏర్పడింది. హిమాలయాలు ఏర్పడడానికి గల కారణం లేదా కారణాలను గుర్తించండి. ఏ లోయస్ నిక్షేపాల సంచయ సంచయనం, బి భూపటలం ముడత పట పడటం, సి టెథిస్ భూ అభినీతిలోకి నిక్షేపాలు ముడతపడడం, డి భూపటలంలో భ్రంశం ఏర్పడడం. So options first one A B మాత్రమే, సెకండ్ వన్ బి సి మాత్రమే, థర్డ్ వన్ సి మాత్రమే, ఫోర్త్ వన్ ఏ బి సి మరియు డి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. C మాత్రమే మనకి కారణం. ఏంటి? టెథిస్ భూ అభినీతిలోకి నిక్షేపాలు ముడతపడడం వల్ల హిమాలయాలు అనేవి ఏర్పడడానికి ఒక కారణము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కారాకోరం పర్వత శ్రేణిలో గల శిఖరం లేదా శిఖరాలను గుర్తించండి. ఫస్ట్ వన్ కే టూ లేదా Godwin Austen, second one gash Gasherbrum, third one Masherbrum, fourth one పై వన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Answer fourth one is the right answer. పైవన్నీ అమ్మ. కారకోరం పర్వత శ్రేణిలో గల శిఖరం లేదా శిఖరాలు ఏంటేంటి అంటే కేటు లేదా గాడ్విన్ ఆస్టిన్. ఇది ఒక దేశంలో గల పీఠభూములను గుర్తించుము. ఫస్ట్ వన్ బందర్ పీఠభూమి, సెకండ్ వన్ రేవా పీఠభూమి, థర్డ్ వన్ కాస్ పీఠభూమి, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను లింక్స్ అనేవి, అవి ఒకసారి చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే మన ఛానల్లో కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఏ సబ్జెక్ట్స్కి సంబంధించి ఏ వీడియోస్ కావాలన్నా, క్లాసెస్ కావాలన్నా, బిట్స్ కావాలన్నా, ప్రిపరేషన్ ప్లాన్ కావాలన్నా, ఇలా ఏది కావాలన్నా. అండ్ అలాగే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో కాస్త సపోర్ట్ అయితే ఇవ్వండి అమ్మా. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer. పైవన్నీ. భారతదేశంలో గల పీఠభూములు ఏంటేంటి? బందర్ పీఠభూమి, రేవా పీఠభూమి, కాస్ పీఠభూమి, మూడు కూడా మనకి భారతదేశంలో గల పీఠభూములు. సో నెక్స్ట్ క్వశ్చన్, గుజరాత్ తీర మైదానానికి సంబంధించి సరైనదిని గుర్తించుము. ఫస్ట్ వన్ గుజరాత్లోని అధిక భాగం ఈ తీర మైదానాలకు చెందింది. క్రింది వాటిలో సరి కాని జతను గుర్తించండి. ఫస్ట్ వన్ తొలివేద నాగరికత వింటర్నిట్జ్, సెకండ్ వన్ రామాయణం గోనబుద్ధారెడ్డి, థర్డ్ వన్ శిల్పవేదం శిల్ప విద్య, ఫోర్త్ వన్ భారతీయ ఇతిహాసాలు మూడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇక్కడ క్వశ్చన్ సరి కాని జత అని అడిగారు. సో సరైన సమాధానం గుర్తించండి అమ్మా. So fourth one is the right answer. భారతీయ ఇతిహాసాలు మనకి రెండని, రామాయణము, భారతము.
ఓకేనా? సో ఇక్కడ కానిది ఇది. మరి అయినవి ఏంటి? తొలివేద నాగరికత ఏంటంటారు? వింటర్నిజ్. అలాగే రామాయణాన్ని రచించిన వారు గోనబుద్ధారెడ్డి. శిల్పవేదం అంటే శిల్ప విద్యకు సంబంధించింది. ఓకేనా? భారతీయ ఇతిహాసాలు రామాయణ భారతాలు, మహాభారతాలు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇవ్వబడిన వాటిలో సరికాని అంశాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, ఋగ్వేద కాలంలో పచ్చిక మైదానాలపై ఉండే అధికారిని ప్రజాపతి అనేవారు. సెకండ్ వన్, పురుష్ణి నది తీరాన దసరాగ్న యుద్ధం జరిగింది. థర్డ్ వన్, ఋగ్వేద కాలంలో కుల వ్యవస్థ ఏర్పడింది. ఫోర్త్ వన్, కపర్ధ అనగా ఆర్య పురుషులు స్త్రీల. క్రింది వాటిలో ఋగ్వేద కాలంలో నదుల పేర్లను జతపరచండి. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఋగ్వేద నామము, రైట్ సైడ్ చూసుకుంటే ప్రస్తుత పేరు. సో ఇక్కడ ఋగ్వేద నామంలో A Vitasta, B Drishadvari, C Asikni, D Parushni. So right side first one Jhelum, second one Sugar, third one Chenab, fourth one Ravi. So options first one A one B two C three D four, second one A two B one C three D four, third one A two B four C three D one, fourth one A one B two C four D three. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, A two B four C three D one. A two B four C three D one అమ్మా. అంటే చూడండి ఇక్కడ వీటాస్టా వచ్చేసరికి షుగర్, ఋగ్వేద నామంలో విటాస్టా అని ప్రస్తుత పేరు షుగర్ని అనేవాళ్ళు. అలాగే దృషద్వారి వచ్చేసరికి రావి, దృషద్వారి అనేది ఋగ్వేద నామం అయితే ప్రస్తుతం పేరు రావి. అలాగే అసిక్ని వచ్చేసరికి చీనాబమ్మ, ఋగ్వేద కాలంలో అసిక్నిని ఇప్పుడు చీనాబ్గా పిలుస్తున్నాం. క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరైన జవాబును గుర్తించండి. ఏ ఆవు అనే జంతువు ఆర్యులకు ప్రధానమైనది. బి ఋగ్వేద యుగంలో శతమానం అనగా వెండి వస్తువు. So options first one A మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Is the right answer. ఇక్కడ ఆవు అనే జంతువు ఆర్యులకు ప్రధానమైనది. ఆర్యులకు ప్రధానమైన జంతువు ఏదమ్మా? ఆవు. అలాగే ఋగ్వేద యుగంలో శతమానం అనగా ఏంటి? వెండి వస్తువు అని అర్థము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మలివేద కాలంలో ఉన్న చతురాశ్రమ ధర్మాల ప్రస్తావన ఏ ఉపనిషత్లో ఉంది? First one Kautaki Upanishad, second one Jabala Upanishad, third one Mundaka Upanishad, fourth one Chandogya Upanishad. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Jabala Upanishad. మలివేద కాలంలో ఉన్న చతురాశ్రమ ధర్మాల ప్రస్తావన ఏ ఉపనిషత్లో ఉంది? జబాలా ఉపనిషత్లో ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన అంశాలను పరిశీలన చేసి సరికాని దాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ దైవదత్తాధికార సిద్ధాంతం. క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. ఫస్ట్ వన్ మొఘల్ చక్రవర్తి అక్బర్ జైన మతాన్ని ఆరాధించాడు. సెకండ్ వన్ విద్యాదేవి అనే స్త్రీ దేవతను జైనులు పూజించారు. థర్డ్ వన్ విద్యాలయాలు మరియు విద్యాభివృద్ధి కోసం జైనులు కృషి చేశారు. ఫోర్త్ వన్ జైన మతుల ప్రస్తావన తీసుకొచ్చిన చైనా యాత్రికుడు ఫాహియాన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను, ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, సో చక్కగా చూసుకోండి.
మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. బిట్స్ వీడియోస్, అలాగే సబ్జెక్ట్ వీడియోస్, క్లాసెస్, ఇలా ఏ వీడియోస్ ఏ కాంపిటేటివ్కి ఎగ్జామ్కి కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. Fourth one is the right answer అమ్మా. సరి కానిది వచ్చేసరికి జైనమతుల ప్రస్తావన తీర్చుకొచ్చిన చైనా.
గుప్తుల కాలం నాటి వివిధ పన్నులను ఆచరించి జతపరచండి. ఏ ఉదయాంగ, బి హాలికర, సి శుల్క, డి భోగ, ఈ హిరణ్యం. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ బంగారం నాణేలపై విధించే పన్ను, సెకండ్ వన్ నీటి పన్ను, థర్డ్ వన్ నాగలి పన్ను, ఫోర్త్ వన్ వర్తకపు పన్ను, ఫిఫ్త్ వన్ పండ్లు పంట చెరపై విధించే పన్ను. So options first one A two B three C four D A D five E one, second one A two B three C three D four E one, third one A three B two C one D four E five, fourth one A three B two C four D one E five. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, A two B three C four D five E one అండి. ఉదయాంగ అనేది నీటి పన్ను అండి. ఎవరి కాలంలో? ఈ గుప్తుల కాలంలో పన్నులు ఏ విధంగా ఉండేవి? ఉదయాంగ అనేది నీటికి వేసే పన్ను. అలాగే హాలికర చూడండి, ఈ హాలికర అనేది నాగలి పన్ను అండి. హాలికర అనేది ఏ పన్ను? నాగలి పన్ను. అలాగే శుల్క అనేది వర్తకపు పన్ను అండి. శుల్క అని
హర్షుని కాలానికి సంబంధించి క్రింది అంశాలను పరిశీలించండి. ఏ మహిళల పరిస్థితి గౌరవ మర్యాదలు క్షీణించాయి. బి సతీ ఆచారం ఉండేది. సి అనేక కులాలు హిందూ మతంలో చేరాయి. డి ఉన్నత కులాల్లో వితంతు వివాహం నిషేధించబడింది. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ బి మరియు C, second one A B C మరియు D, third one A C మరియు D, fourth one B C మరియు డి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. సో ఆన్సర్ చెప్తాను చూడండి. Second one is the right answer. A B C మరియు డి ఈ నాలుగు కూడా మనకి దీనికి సంబంధించిన అంశాలు ఏంటేంటి? మహిళల పరిస్థితి హర్షుని కాలానికి సంబంధించి ఏవేవి సరైనవి? ఈ మహిళల పరిస్థితి గౌరవ మర్యాదలు క్షీణించాయండి. ఎవరి కాలంలో? హర్షుని కాలంలో. దే ఏవి క్షీణించాయి? మహిళల పరిస్థితి క్షీణించింది, వారి యొక్క గౌరవ మర్యాదలు కూడా క్షీణించబడ్డాయి. అలాగే సతీ ఆచారం ఉండేదమ్మా.
కేరళ నాయర్లలో కనిపించే మాతృస్వామ్య ఉమ్మడి కుటుంబం ఏది? First one Tarawad, second one Illom, third one Bhotika, fourth one Guruvada. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Tarawad. Kerala నాయర్లలో కనిపించే మాతృస్వామ్య ఉమ్మడి కుటుంబం ఏది అంటే తారావాడ్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కేరళలోని నంబూద్రిలలో కనిపించే పితృస్వామ్య ఉమ్మడి కుటుంబాన్ని గుర్తించండి. First one Tarawad, second one Illom, third one Guruvada, fourth one Bhotika. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Illom. కేరళలోని నంబూద్రిలలో కనిపించే పితృస్వామ్య ఉమ్మడి కుటుంబాన్ని ఇల్లోం అని అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్,
క్రింది వాటిలో కుటుంబం రకాలు ఏ విధంగా ఉంటాయి? ఏ వంశానుక్రమం ఆధారంగా, బి కుటుంబ అధికారం ఆధారంగా, అలాగే సి నివాసం ఆధారంగా, డి వివాహం ఆధారంగా, ఈ కుటుంబ సభ్యుల మధ్య గల సంబంధాల ఆధారంగా. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Options first one A B C, second one B C D, third one C D E, fourth one A B C D E. So సరైన సమాధానం కామెంట్. క్రింది వాటిని జతపరచండి. ఏ ఆర్యో ద్రవిడియన్లు, బి మంగోలా ద్రవిడియన్లు, సి నిగ్రిటోలు, డి ప్రోటో ఆస్ట్రలాయిడ్లు. So first one right side Andhra Pradesh Odisha, second one Assam Andhra Pradesh Tamil Nadu, third one Bengal Bihar, fourth one Uttar Pradesh Bihar Rajasthan. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Options first one A four B two C three D one, second one A three B one C two D four, third one A two B three C one D four, fourth one A three B one C four D two. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా, A three B one C four D two. Aryo ద్రవిడియన్లో వచ్చేసరికి ఎక్కడ ఉంటారు అంటే బెంగాల్, బీహార్. ఓకేనా? ఆర్యో ఆర్యో ద్రవిడియన్లు బెంగాల్, బీహార్ ప్రదేశాల్లో ఉంటారు. అలాగే మంగోలా ద్రవిడియన్లో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్, ఒడిశాలో, మన ఆంధ్రప్రదేశ్ ఒడిశాలో ఉండే మంగోలియన్లు ద్రవిడియన్లు మంగోలో ద్రవిడియన్లు. ఓకేనా? తర్వాత నిగ్రిటోలో వచ్చేసరికి ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్లో ఉంటారమ్మా. నిగ్రిటోలు ఎక్కడ ఉంటారు? ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్.